అన్న చెప్పండి, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన పైన ముస్లిం వాసిగా మీ అభిప్రాయం ఏం చెప్తారు?
జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఈ రాష్ట్రానికి తీరని అన్యాయం చేసిన ఏకైక వర్గం ఏదైనా ఉందంటే అది ముస్లిం మైనారిటీలు. ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి ముస్లింకి ఏదైతే వాగ్దానం చేశారో అది పూర్తిగా విస్మరించారు. ముస్లిం ఓటు బ్యాంక్ని వాడుకొని ఈరోజు ముస్లింలకు దుల్హన్ పథకం 1,00,000 రూపాయలు ఇస్తానన్న ఈ ఘనుడు నారా చంద్రబాబు నాయుడు గారి హయాంలో 50,000 రూపాయలు ఇచ్చేవాళ్ళు. ఈయన 1,00,000 రూపాయలు ఇస్తానన్నాడు. ఇప్పుడు వరకు ఎంతమందికి ఇచ్చారో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలి. రేపు రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ముస్లింల దగ్గర ఎట్లా ఓటు అడుగుతారనేది నేను ప్రశ్నిస్తున్నాను ఆయనకి. ప్రజలు ఇప్పుడు మార్పు కోరుకుంటున్నారు. ప్రజలు ఇప్పటి వరకు పడిన బాధలు చూస్తే అట్లా ఇట్లా లేవు. పూర్తిగా టీడీపీ రావాలి అని ప్రజలు కోరుకుంటున్నారు. ఎందుకంటే అభివృద్ధి లేదు, ఉద్యోగాలు లేవు, అంతా ఏంటో తెలుసా, నెలకి వేసే ఇవి పింఛను, ఆసరా, అమ్మఒడి మీద ఆధారపడి బతుకుతున్నారు ఈరోజు ఆంధ్ర ప్రజలు. అందుచేత వచ్చే ఎన్నికల్లో ఏ సామాజిక వర్గం కూడా జగన్మోహన్ రెడ్డికి ఓటు వేసే పరిస్థితులు లేదు. ముఖ్యంగా మా ముస్లిం మైనారిటీలు ఈ పశ్చిమ నియోజకవర్గమే కాదు, మొత్తం ఆంధ్రప్రదేశ్లో టీడీపీకి అఖండ విజయం చేకూరుస్తారని తెలియజేస్తున్నా. నారా లోకేష్ ఆయన యువతకి ఆదర్శం. ఈరోజు మనం ముందుకెళ్తుంది నారా లోకేష్ గారి ఆశయ సాధన కృషికే. ఎందుకంటే నారా లోకేష్ లాంటి యువకుడు రావడం నిజంగా తెలుగుదేశం పార్టీలో ఒక అద్భుతం జరిగిందని చెప్తున్నాం.
జనసేనతో పొత్తు పెట్టుకోవడం గురించి ఏం చెప్తారు? ఖచ్చితంగా జనసేన టీడీపీ కూటమి అధికారంలోకి వస్తుంది.
తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఏ నిర్ణయం తీసుకున్నా అది భవిష్యత్తు గురించి తీసుకుంటారు, ప్రజల కోసమే తీసుకుంటారు. తప్పకుండా ఈ జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ రాబోయే రోజుల్లో అధికారం చెక్కించుకొని ప్రజలకి మరింత అభివృద్ధి చేకూర్చే విధంగా ప్రయత్నిస్తారు.